హాయ్ ఫ్రెండ్స్, నేను రాజ్ కుమార్. గత కొన్నాళ్ళుగా సోషల్ మీడియా ఓపెన్ చేస్తేను కనిపించేది ఏంటంటే చిన్నారుల పైన అత్యాచారాలు, హత్యలు ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. సో ఈ విషయం పైన మాట్లాడదాం అని చెప్పేసి అలా వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం అని చెప్పేసి టాపిక్ చేస్తున్నా. ఏంటంటేను ఈ మధ్య విపరీతంగా ఇదనేది పెరిగిపోయాయి అనమాట. అంటే చిన్నారుల పైన అత్యాచారాలు చాలా భయంకరంగా ఉంటున్నాయి. రీసెంట్గా కర్నూలు డిస్ట్రిక్ట్లో అనుకుంటాను, చిన్న పిల్లని, స్కూల్ పిల్లని, చిన్న పిల్లని రేప్ చేసేసి ఆ అమ్మాయిని ఎక్కడ ఇదైపోతుంది, దొరికిపోతామని చెప్పేసి కట్ చేస్తారంట. అది ఇంకా గవర్నమెంట్ ఇచ్చేయాలి, అంటే పోలీసులు ఇంకా డిక్లేర్ చేయాలి కట్ చేస్తారా లేదా అనే విషయం. బట్ ఏంటంటేను గోని సంచిలో కుక్కేసి పార్సల్ చేసేసి ఇందులో పడేశారంట, కృష్ణానదిలో ఇందులో పడేశారంట. అందులో ఇన్వాల్వ్ అయినది చిన్న చిన్న పిల్లలు, సిక్స్త్ క్లాస్ ఈ రేంజ్ పిల్లలు అనమాట. చూడండి మనం ఎటువైపు సమాజం వెళ్తుందనే విషయం. అదే ఇది దీనిపైన ఒకసారి మాట్లాడాలి అనిపించింది అనమాట. ఎందుకంటేను దీని అన్నిటి కారణం ముఖ్యంగా వ్యవస్థలు, అంటే అన్ని రకాల వ్యవస్థలు, కుటుంబ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ, అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థ, ఇవన్నిటి కూడాను యొక్క ఫెయిల్యూరే ఇలాంటి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. జనరల్గా ఏంటంటేను మన కుటుంబ వ్యవస్థ పైన ముందు మాట్లాడేసుకుంటే, ఒకప్పుడు కుటుంబ వ్యవస్థలో అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. సో ఇది తప్పు, ఇది రైట్ అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటేను అందరూ కూడాను కుటుంబంలో అందరూ కూడాను ఎర్నింగ్ అంటే నువ్వు డబ్బు వెనుక పరిగెట్టి ఈ ఫ్యామిలీని అనేది ఇగ్నోర్ చేస్తున్నారు. ఫ్యామిలీని ఇగ్నోర్ చేయడం వల్ల పిల్లలు పైన కాన్సన్ట్రేషన్ సరిగ్గా పెట్టలేకపోతున్నారు. చాలా హౌసెస్లో అయితే వైఫ్ అండ్ హస్బెండ్ పనిచేయడం, చిన్నపిల్లలు వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు లోన్లీగానే ఉంటున్నారు. ఉంటే మెయిడ్ ఉంటారు, లేదు అనుకుంటే లోన్లీగా ఉంటారు, ఇంటి బయట నుండి కర్రీ పాయింట్లు అలాంటివి తెచ్చేసుకుంటున్నారు. పిల్లలు వాళ్ళ ఇచ్చేస్తేను ఆ గారా ఇది ఇబ్బంది పెడితేను మొబైల్ ఫోన్ చేతిలో పెట్టేసేది. చిన్న చిన్న ఫోన్ల పిల్లలు ఇప్పుడు ఫోన్లు పట్టుకుంటున్నారు చూడండి. నార్మల్గా మనం చిన్నప్పటి నుండి అలవాటు చేస్తున్నాం గేమ్స్ ఆడడం కోసమని, లేకుంటేను తినట్లేదు. మనం మొదటి నుండి మొదలు పెట్టేది ఏంటంటే చిన్నపిల్లలు వాళ్ళు వన్ ఇయర్ ఆ ఏజ్ ఉండేటప్పటి నుండే చాలామంది పేరెంట్స్ ఏంటంటే పిల్లలు తినట్లేదని చెప్పేసి మొబైల్లో ఏదో ఒకటి వేసి వీడియోలు ప్లే చేసి చూపిస్తున్నారన్నమాట. ఇంతకుముందు ఏంటంటే నువ్వు కథలు చెప్పేవాళ్ళు, పెద్దోళ్ళు ఉండేటప్పుడు కథలు చెప్పేవాళ్ళు, చందమామ కథలు చెప్పేవాళ్ళు, ఆ పాటలు పాడేవాళ్ళు, ఈ పాటలు పాడేవాళ్ళు, ఆ రకంగా లాలించి పాలించి మనం అన్నం పెట్టేవాళ్ళు. ఇప్పుడు మోడర్న్ మమ్మీస్ ఏమయ్యారంటే మొబైల్ ఫోన్లోనే అనమాట అన్నీ కూడాను.
ఈ లాలింపులు తాలింపులు అన్నీ కూడా మొబైల్స్లోనే అయిపోయాయి. ఇంకా ఆ రకంగా చిన్నప్పటి నుండే పిల్లలు ఫోన్లకి అడిక్ట్ అయ్యి ఎలా అంటేను త్రీ ఇయర్స్కి వచ్చేటప్పటికే మొబైల్ ఇంకా చేతిలో మొబైల్ లేకపోతే ఒకట్లే గేమ్లు ఆడేస్తున్నారు పిల్లలు అనమాట. రెండున్నర ఏళ్ళు మూడేళ్ళకే పిల్లలు మొబైల్లో గేమ్స్ ఆడుతున్నారు. కొన్నాళ్ళ పాటు ఇది అయ్యాక ఏం చేస్తున్నారు, వాళ్ళకే యూట్యూబ్లో చూడడం అలవాటు అవుతుంది. యూట్యూబ్లు చూస్తారు. యూట్యూబులతో పాటు ఇలా చూస్తా చూస్తా మొత్తానికి ఏంటంటేను యూట్యూబ్లో ఒకటే వస్తుందా, మీకు చూసే ఉంటారు, బోల్డ్ అన్ని యాడ్స్ అవి వస్తూ ఉంటాయి, రకరకాల కంటెంట్ వాళ్ళు సెట్ చేస్తారు. ఎందుకంటే మీరు ఈమెయిల్ ఇచ్చేసేటప్పుడే అది మీరు అడల్ట్ కిందే వస్తుంది కాబట్టి మీకు యూట్యూబ్ అనేది మీకు అడల్ట్ కిందనే చూపిస్తుంది అనమాట వీడియోస్ అన్నీ కూడాను. మీరు చిన్నపిల్లలుగా లాగిన్ అయ్యి ఉండరు, below eighteen thousand sorry eighteen ఇయర్స్గా మీరు లాగిన్ అయ్యి ఉండరు జీమెయిల్ మీరు క్రియేట్ చేసేటప్పుడే. అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ కింద మీరు క్రియేట్ చేసి ఉంటారు కాబట్టి యూట్యూబ్ ఏమనుకుంటుంది అంటే మీరే పెద్దవాళ్ళే అడల్టే వాడుతున్నారు అనుకుంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఎలాంటి కంటెంట్ వెతికినా కూడా కంటెంట్ అనేది వస్తుంది. దీని యొక్క ప్రభావం అనేది పిల్లల పైన చూపిస్తుంది అనమాట. రొమాంటిక్ సాంగులు చూడడము, తర్వాతను అడల్ట్ వీడియోస్ చూడడము, ఇలాంటివన్నీ పిల్లలు చేస్తున్నారు అనమాట. తర్వాత ఏంటంటేను ఒకప్పుడు ఏంటంటేను మనకి ఫిఫ్త్ స్టాండర్డ్ సిక్స్త్ స్టాండర్డ్ వరకు ఈ లవ్వులు ఇలాంటివి ఏం తెలిసేది కాదు. ఈవెన్ మేము కూడాను మా ఇది నైంటీస్లో నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ ఆ ఏ ఆ టైంలో ఇది ఇది అనుకుంటాను, సిక్స్ సెవెంత్ చేస్తారనుకుంటాను అది. ఆ టైంలో ఏంటంటేను అసలు ఇలాంటి వ్యత్యాసం అమ్మాయిలు అబ్బాయిలు అనే వ్యత్యాసం ఉండేది కాదు అప్పట్లో, తెలిసేది కాదు. ఇప్పుడు ఏంటంటేను పిల్లలు చూసాను ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్లోనే ఈ లవ్ టాపిక్స్ ఇవన్నీ వస్తున్నాయన్నమాట. కారణం ఏంటంటే పేరెంట్స్ అనేవాళ్ళు వీటిని కొంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు. నీ గర్ల్ ఫ్రెండ్ ఏమైంది ఆ రకంగా సరదాగా కిడింగ్ కోసమని పిల్లల్లో అలాంటి ఎమోషన్స్ అనేవి రేగిస్తున్నారనమాట. ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళు అప్పట్లో అందరు కూడా, ఈవెన్ మా దీంట్లోకి వచ్చేటప్పటికి మా అత్త కూతుర్లు కూడా మా నాన్న వాళ్ళు అక్క అని పిలవమని చెప్పేవాళ్ళు. ఇప్పటికీ మే ఎలాగా ఈ ఈ రే ఏజ్కి వచ్చేసాక కూడాను మా అత్త కూతురు, మా ముగ్గురు అత్తలు కూడాను అత్త కూతురుని కూడా ఇప్పటికీ మేము అక్క అని పిలుస్తున్నాం. ఎందుకంటే అలా అలవాటు అయిపోయింది. మా ఇంటి దగ్గర అలాగనే చెప్పారన్నమాట. వాళ్ళు మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళ తాతగారి ఇంటికి వచ్చేటప్పుడు సో మా నాన్న వాళ్ళు కూడాను అక్క అని చెప్తారు. ఇప్పటికీ వాళ్ళు అక్క ఇది ఆ అక్కతో మాట్లాడు, ఈ అక్కతో మాట్లాడు, మాట్లాడావా అని అడుగుతూ ఉంటారు. ఇలాంటిది అప్పట్లో ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే అలాంటిది ఏం లేదు. మొత్తం మెటీరియలిస్టిక్ మొబైల్ ప్రపంచం, మనీ ప్రపంచం అంతా కూడాను ఇంకా మమకారాలు ఇవన్నీ కూడాను పోయాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అలాంటివి ఏం లేవు, అంతా మనీ మనీమయం. ఈ మనీ వెనకాల పడి మనుషులు మని మర్చిపోతున్నారు అనమాట.
ఇది. తర్వాత రెండు ఇందులోనేంటంటేను తర్వాత ఏంటంటే ఈ కంటెంట్ గట్రా చూసేటప్పుడు అంటే లవ్లు, తర్వాత నీ అడల్ట్ ఇదే విషయాలు, అదేవిధంగా ఈ సోషల్ మీడియాలో క్రూరేటిక్ ఇవనేది వీడియోస్ అనేవి ఉంటాయి కదా, అవి చూసి కూడాను పిల్లల పైన చిన్నప్పటి నుండే వాళ్ళపై ఒక క్రూరత్వం అనేది పిల్లల్లో పెరిగిపోతుంది. సో సైకలాజికల్గా బాగానే ఇంపాక్ట్ అవుతుంది అనమాట. ఆ సీరియల్స్ చూడడము అది ఇది అటు వల్ల బాగా ఇంపాక్ట్ అవుతుంది అనమాట. రెండవది ఏంటంటేను అంటే ఈ ఈ లెవెల్లోనే పిల్లలు ఏంటంటేను అంటే పేరెంట్స్ ఏంటంటే పిల్లలకి అనేది నేర్పాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళి ఏం చేస్తున్నారు పిల్లలు, లేదా వాళ్ళు ఏంటి మొబైల్ ఎటువంటి కంటెంట్ వెతుకుతున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాలి. మీ స్కూల్ పిల్లలు గట్రా చూసేసుకుంటేను మీరు ఒకప్పుడు కంటేను ఇప్పుడు స్కూల్ పిల్లలు గట్రా చూస్తేను ఇప్పట్లోనే లవ్వులు అలాంటివన్నీ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. గర్ల్ ఫ్రెండ్లు అది ఇది అని లాస్ట్కి మొబైల్ లేకపోతేను పిల్లలు ఏంటంటే సూసైడ్లు చేసుకునేటట్టు మా ఈ మధ్యన కొన్ని వీడియోలు కూడా మనం చూసాం. పేరెంట్స్ మొబైల్ కొనివ్వలేదని సూసైడ్ చేసుకోవడం, మొబైల్ ఇవ్వలేదని సూసైడ్ చేసేసుకోవడం. సో పిల్లలు ఎలా అయిపోతున్నారంటే వాళ్ళ ఇంపాక్ట్ ఆ రకంగా అడిక్ట్ అయిపోతున్నారు లైఫ్లో, దానికి బానిస అయిపోతున్నారు అనమాట. సో ఇవన్నిటి కూడాను పేరెంటింగ్ ప్రాబ్లం, ఇవ ఇలాంటి అన్నిటి కారణం కూడా పేరెంటింగ్ ప్రాబ్లం అనమాట. సో ఈ కుటుంబ వ్యవస్థ అనేది స్ట్రాంగ్గా ఉంటేను ఇలాంటివి అనేది జరగదు. ఇది తప్పు, అది ఇది, తర్వాత పా పాపభీతి ఇలాంటివన్నీ కూడా చెప్పకపోవడం. పేరెంట్స్ ఏంటంటే ఒకప్పుడు ఈ గుళ్ళు గోపురాలు, తర్వాత ఆధ్యాత్మిక చింతన ఇలాంటివన్నీ ఉండేవి. పా పాపము అంటే అంటే ఇది పాపం, అది పాపం, ఇది తప్పు, అది తప్పు అని చెప్పేది ఉండేది. ఇప్పుడు మోడర్న్ పేరెంట్స్ అయిపోయారనమాట. దేవుడే లేదంటున్నారు. దేవుడు లేదనేటప్పుడు ఏంటంటే పాపభీతి పోయేటప్పుడు ఇంకా పిల్లల్లోన ఇవన్నీ కూడాను అయ్యో పాపం అనే పరిస్థితి అనేది ఉండదు. ఇంకా వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము మీరు కానీ పిల్లల్ని కానీ ఇప్పుడు మిషనరీల కింద పెంచితేను ఈ మొబైల్ ప్రపంచంలోనో మనీ ప్రపంచంలోనో పిల్లల్ని మీరు మిషనరీలుగా పెంచితేను, మెటీరియలిస్టిక్ లైఫ్లో పెంచితేను వాళ్ళని, వాళ్ళు మిమ్మల్ని ముసలోళ్ళు అయ్యాక మిమ్మల్ని మిమ్మల్ని ఒక మెటీరియల్ కిందే చూస్తారు. అందుకని ఇప్పుడు చూడండి అందరు కూడాను అసలు ఈవెన్ తల్లిదండ్రులను వదిలేసి అమెరికా వెళ్ళిపోతున్నారు. తర్వాత అక్కడ పేరెంట్స్ ఏదైనా ఇదైతేనో డబ్బులు ఇంత ఖర్చు అవుతాయి, దానికి బదులు మీరు ఇచ్చేసేసే నేను డబ్బులు పంపించేస్తాను, అంతా మనీ మ్యాటర్స్ అయిపోయాయి అనమాట. అనాథ శరణాలయంలో చేర్పించేసేది, ఇదయ్యాకను వయసు అయ్యాకను ఇలాంటివన్నీ వస్తున్నాయి. దీని అన్నిటి కారణం ఏంటంటే కుటుంబ వ్యవస్థలో ఉన్న లోపాలు. రెండవది ఏంటంటేను న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థలో ఏంటంటేను ఇలాంటి పైన సరైన శిక్షలు లేకపోవడం. అన్నిటి కూడా ఈరోజు రేప్ చేసిన వ్యక్తి కోర్టుకి వెళ్ళి దీనికి వెళ్ళి అరెస్ట్ చేస్తేను అందులో ఈరోజు కేసులో మీరు చూస్తేను సిక్స్ ఇయర్ కుర్రాడు ఉన్నాడు. సిక్స్ ఇయర్ కుర్రాడు వాళ్ళు ఏమనుకుంటారు, twelve years six sorry sixth class కుర్రాడు ట్వెల్వ్ ఇయర్స్ ఎంత ఉంటుంది అనుకుంటాను. ఎయిటీన్ ఇయర్స్ వరకు ఏముండదు, ఎయిటీన్ ఇయర్స్ తర్వాత విడిచిపెట్టేస్తారు, జువెనల్ కోర్టులో విడిచిపెట్టేస్తారు, ఎయిటీన్ ఇరవై సంవత్సరం పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత విడిచిపెట్టేస్తారు అని ఒక అదొక కంటెంట్ మొబైల్లో గట్రా దొరికిపోతుంది. అవన్నీ కూడా పిల్లలకి అన్నిటిపైన కూడాను వాళ్ళకి అవగాహన వచ్చేస్తుంది. ఇప్పుడు అలాంటి కంటెంట్ కూడా వాళ్ళు వెతుకుతున్నారు. అదొక టేక్ it easy లాగా అయిపోయింది అనమాట. తర్వాత నువ్వు ఈ చట్టాలు మార్చకపోవడం, ఎప్పుడో పాత వ్యవస్థలు బా ఇది. తర్వాత ఈ మధ్య ఏంటంటేను ఏడేళ్ల లోన్ ఉండే జైలు శిక్షలు అన్నిటి కూడాను ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసి ఇంటి పంపించేస్తున్నారు, ఇంటికి పంపించేస్తున్నారు. ఏమంటున్నారంటేను కో ఇది జైళ్ళు నిండిపోతున్నాయి, ఖైదీలు కూడా హక్కులు ఉన్నాయి, అది ఇది. ఖైదీలకి ఏం హక్కు? వాళ్ళు నేరం చేసి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏం హక్కులండి? మనం చూసాం చాలామంది కరుడుగట్టి నేరస్తులు కూడాను శిక్షలు వేయడానికి. ఏది ఈ ఢిల్లీ రేప్ కేసు మీరు చూశారు కదా, ఢిల్లీ రేప్ కేసులో అంతా ఓ తేలిపోయాక కూడా ఎంత క్రూరంగా బస్సులో దారుణంగా అంత దారుణమైన ఇదే అయినా కూడాను అన్ని తేలినా దేశమంతా కూడాను దాన్ని ఇచ్చేసినా కూడాను వాళ్ళని లాస్ట్ ఎన్న ఎన్ని రకాలుగా వాళ్ళకి సపోర్టింగ్ వచ్చింది. కొంతమంది వాళ్ళకి కూడా సపోర్ట్ వచ్చింది. తర్వాత వాళ్ళకి కూడాను ఎవరు ఈ మానవ హక్కుల సంఘాలు, ఆ సంఘాలు, ఈ సంఘాలు, ఏ విక్టిమ్కి ఉండవా మరి? అలాంటప్పుడు ఎవరైతే బాధిత పడ్డారో లేకపోతే రేపు గురి పడ్డారో వాళ్ళకు ఉండవా అలాంటప్పుడు? సో ఇలాంటివి అనమాట. రేప్ కేసులో అరెస్ట్ అయిన వాడు రేపు పొద్దున బెయిల్ వచ్చేసి ఆడొచ్చి మర్డర్ చేస్తున్నాడు. ఇలాంటిదనమాట న్యాయ వ్యవస్థ పైన అందరు కూడాను టేక్ it easy అయిపోయింది మన న్యాయ వ్యవస్థల పైన. అందుకోసమని ఈ నేరాలు అనేవి చాలా సింపుల్ అయిపోయాయి. మూడోది వచ్చి ప్రభుత్వ వ్యవస్థ. ప్రభుత్వ వ్యవస్థ ఎలా అయిపోయిందంటేను ఒక్కొక్క గవర్నమెంట్ ఓకే, ఇది కొంతమంది అంటున్నారు ఈ రకంగా అంటే కేసులు లేకపోతే అపాయింట్మెంట్ ఇవ్వమని ఒకరు, తర్వాతను నా ఇది మేము వచ్చిన వెంటనే మన కార్యకర్తల పైన ఉన్న కేసులన్నీ మాఫీ చేస్తాం, తర్వాతను మన కార్యకర్త పోలీస్ స్టేషన్కి వెళ్తేను వాళ్ళు టీ ఇచ్చి కూర్చోబెట్టి మీ పని చేపిస్తారు, ఇలాంటివన్నీ మనం చెప్తుంటేను వాళ్ళకి ఎలా ఉంటుంది? వాళ్ళు భయం అనేది ఉండదు. ఇంకా ప్రభుత్వం కూడాను భయపెట్టాలి అనమాట. ప్రభుత్వం అంటే భయం ఉండాలి ప్రజలకి. ఎలా అంటే వ్యవస్థ అనేది అన్ని ఒక చిన్నటి గీత లాంటిది అనమాట. తప్పు ఒప్పుల మధ్యన వ్యవస్థ అనేది చిన్న గీత.
అది ఆ గీత అనేది ఎప్పుడు కూడాను ఈక్విలిబ్రియం ఉండాలి, అంటే సమానత్వంతో ఉండాలి. లేకుంటే ఏమవుతుందంటేను ఇలాగే మన ప్రభుత్వం ఉంది, మనం ఏం చేసినా చెల్లుద్ది. ఇప్పుడు రేపులు జరుగుతాయి, ఏ జరిగినా కూడాను అది మేనేజ్ చేసేసేది అప్పుడున్న గవర్నమెంట్తో. మీరు చూస్తుండే చాలా కేసుల్లో మీరు చూడండి, రేప్ కేసులు ఏవైనా కూడాను ఈ సుగాలి ప్రీతిసే కానీ, లేకుంటేను అంతకుముందు ఏదో రితీశ్వరి కానీ, ఇప్పుడు జరిగిన పిల్లలు కానీ, ఇవన్నీ మీరు చూడండి ఏమవుతున్నాయి, ఏమి ఏమవుతున్నాయి అనే విషయం కూడా తెలియదు. కారణం ఏంటంటేను ఏదో ఒక పార్టీ, నార్మల్గా ఏంటంటే అధికార పార్టీలు ఎవరైనా ఉంటేనో అధికార పార్టీలో ఉండేటప్పుడు ఇలాంటప్పుడు వీళ్ళు మన పార్టీ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేస్తారు, టార్గెట్ చేస్తారు. కొంతమంది దగ్గర ఏంటంటేను ఆపోజిషన్ పార్టీ వాళ్ళ అమ్మాయిలు గట్రా ఉంటేను వాళ్ళు టార్గెట్ చేసేది, టార్గెట్ చేసి ఇలా చేసేది అనమాట ఈ రకంగా. సో ఇలాంటివన్నీ వ్యవస్థల్లో, ఆ రాజకీయ వ్యవస్థల్లో కూడా ఇలాంటివి ఉండడం వల్ల మొత్తానికైతే ప్రభుత్వ ప్రజల్లో ఏంటంటే ఒక రకమైన ఇది అనేది ఏర్పడిపోయింది. అంటే నమ్మకం, వ్యవస్థల మీద నమ్మకం అనేది పోయిందనమాట. రాజ్యాంగం, వ్యవస్థలు, కుటుంబ వ్యవస్థ, తర్వాతను ఈ పాపభీతి అనేది పోయిన తర్వాత ఇంకా మనుషులు ఎలా అంటే మృగాల్లాగా అయిపోతారు. అంటే అన్నిటికి కూడాను లైఫ్ అనేది ఒక సర్కిల్, ఒక ఇన్ని బౌండరీస్ అనేవి ఉంటాయి. ఈ బౌండరీస్, ఆ బౌండరీస్, మనం ఆ బౌండరీస్ అనేవి మనం చెరిపేసుకుంటూ పోలిపోతేను ఇంకా ఏముండవు, మరి మనిషి కింద ఉండరు అనమాట, ఇంకా మృగాల కింద అయిపోతారు. రీసెంట్గా జరిగిన మర్డర్లు గట్రా చూసే ఉంటారు, పాలిటిక్స్లో జరిగిన మర్డర్స్ అవన్నీ చూస్తూనే ఉన్నారు. రాజకీయాలు, సినిమాలు, వీటికి అదికి దానికి ఏంటంటే తేడాలు తెలియట్లేదు మనుషులకి. ఏంటంటే ఈ వ్యత్యాసం అనేది తెలియడం లేదు, దాన్ని దాన్ని పర్సనల్గా తీసేసుకుంటున్నారు. నేను మలేషియాలో ఉండేటప్పుడు ఎన్ని ఎయిట్ ఇయర్స్ చూశాను. ఇలాంటి మన దగ్గరలో లాగా ఎప్పుడు రేప్ కేసులు ఇలాంటివి ఎప్పుడు పెద్దగా ఉండేవి కాదు అక్కడ. ఎందుకంటే అక్కడ వ్యవస్థల పైన, తర్వాత వాళ్ళకి ఆధ్యాత్మికంగా ముస్లిం కంట్రీ కావడంతో అది కొద్దిగా ఆధ్యాత్మికంగా ఇది అనేది ఉండేదన్నమాట. కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు ఇలాంటి ఇది అన్నీ కూడాను. తర్వాతను పోలీసులు కూడాను రాయల్ పోలీస్ అంటారు అక్కడ పోలీసుని. సో ప్రభుత్వాలు ఏవైనా కూడా పోలీసులు లంచాలు తీసుకునేవారు తప్ప అంటారు, కానీ ఇలాంటి చిన్న చిన్న ఇది ఎలాంటి కేసుల్లో మాత్రం పోలీసులు చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. అంటే చిన్న చిన్న అంత లైసెన్స్ లేక దొరికిపోవడమో, ట్రాఫిక్లో ఇలాంటి లంచాలు తీసుకుని మేనేజ్ చేస్తారేమో కానీ నార్మల్ కొన్ని చాలా కేసులు అయితేను ఇదిగా ఉంటారు. తర్వాత అక్కడ పోలీసులు ఏంటంటే సుల్తానేట్ కింద ఉంటారన్నమాట, అంటే రాజు కింద ఉంటారన్నమాట మలేషియన్ పోలీసులు అన్నీ కూడా. సో ఇంకా ఇప్పుడు దుబాయ్లో అనుకుంటే మీరు చెప్పక్కర్లేదు, దుబాయ్లో ఎలాంటి సమస్య ఉండదు మీకు. ఏదో ఒక కే ఎలాంటిదో ఒకటి ఇది బయటికి రైజ్ అయిందంటేను అంతే.
మిమ్మల్ని అది ఎలా క్లోజ్ చేస్తారో అలా క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ ఎలాంటి సమస్య ఉండదు. ఇక్కడ దుబాయ్లో కానీ నేను సింగపూర్లో చూసాను, చాలా సేఫెస్ట్. మీరు రాత్రి పన్నెండు ఒంటి గంట మీరు నడిచి వెళ్ళిపోయినా కూడా మిమ్మల్ని అర్ధరాత్రి నడిచి వెళ్ళిపోతే రోడ్డు మీద నడిచి వెళ్ళిపోతున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, అంత సేఫెస్ట్గా ఉంటున్నాయి. ఈ మధ్య కొన్ని జరుగుతున్నాయంటే మర్డర్లు గట్రా ఏవో జరిగాయంటే లవ్ ఎఫ్ లవ్ ప్రాబ్లమ్స్ అంటే చీటింగ్, అలాంటి కారణాలతో లవ్వుల వల్ల మర్డర్లు ఏవో జరిగాయి. కానీ దు దుబాయ్లోనూ అమ్మాయిల పైన రేప్ కేసులు అలాంటివి ఏమైతే జరగవు ఇక్కడ. అదనమాట. సో వ్యవస్థలు స్ట్రాంగ్గా ఉంటేను తర్వాతను ఈ కుటుంబ వ్యవస్థలు ఈ వ్యవస్థలన్నీ స్ట్రాంగ్గా ఉంటేను దాదాపు ఇలాంటివన్నీ తగ్గుతాయి అనమాట. మనిషికి ఎప్పుడైతే పాప భీతి అనేది పోతుందో ఇంకా ఈ ఇలాగే మృగాల్లాగా ప్రవర్తించడం అనేది మొదలు పెడతారనమాట. వ్యవస్థల ఫెయిల్యూర్లో ఇంకొక వ్యవస్థ ఫెయిల్యూర్ అంటే వివాహ వ్యవస్థ. అంటే ఒకప్పుడు మనకేంటంటేనో ఒక వయసు రాగానే ఒక ఇరవై ఏళ్ళు పాత ఇరవై ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు వచ్చాకనే పెళ్లి చేసేవాళ్ళు, ఆడపిల్లలకి అబ్బాయిలకి కూడా పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటేను సెటిల్ అవ్వాలి, ఇదొక కొత్త గవర్నమెంట్. నేను ఏ ఇంకెక్కడా చూడలేదు ఇలా సెటిల్ అవ్వాలి అయ్యాకనే పెళ్లి చేసుకోవాలి అనేది ఏ దేశంలో కూడా లేదు. మన దగ్గర మాత్రమే సెటిల్ అయ్యాక మాత్రమే పెళ్లి చేసుకునే ఒక పద్ధతి. దీనివల్ల ఏమవుతున్నాయి, ఇరవై మూడేళ్ళు ఇరవై ఐదేళ్ళకి పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు నలభై ఐదేళ్ళ కూడా అయినా కూడా పెళ్లి చేసుకోవట్లేదు. దీనివల్ల ఏంటంటేను ఆ స్ట్రెస్, తర్వాత హార్మోన్స్ ప్రభావము, ఇలాంటి వాటి వల్ల కూడాను ఈ రేట్ రేప్ అటెంప్ట్స్ అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. ఏంటంటే నువ్వు ఈ పెద్దోళ్ళు గట్రా అయితేను వాళ్ళు తిరగబడతారు, కేసులు పెడతారు, ఇలాంటివన్నీ చేస్తారు. ఈ చిన్నోళ్ళు అయితేను పిల్లలు అయితేనే ఏంటంటేను వాళ్ళు చెప్పలేరు. మీకు ఇలాంటి ఘటనల్లోన ఏదో మర్డర్లు జరిగితేనో చనిపోతేనో బయట పడుతున్నా ఏమో కానీ బయటపడని అవి చాలా ఉంటాయి. అంటే మన దగ్గర అంటే సొసైటీలో పరువు మర్యాదల కోసమని ఇలాంటి అటెంప్ట్స్ ఎన్ని జరిగినా కూడాను గుప్చప్పుగా అలాగా రెండు నాలుగు గోడల మధ్యలో అలాగ వాటిని సమాధి చేసేస్తున్నారు అనమాట చాలామంది. ఇలాంటివి వేల కొద్దీ ఉంటున్నాయి అనమాట. అస్సలు వన్ పర్సెంటేజ్ కూడా బయటికి రావు, రేప్ అటెంప్ట్స్లోనూ వన్ పర్సెంటేజ్ కూడా బయటికి రావు అనమాట. చాలా వరకు ఏంటంటే వాళ్ళని వాటిని అలా మేనేజ్ చేసేస్తున్నారు. అన్ని రేప్ కేసులు బయటకు వచ్చాయంటేను ఇంకా విపరీతమైన కేసులు అనమాట ఉన్నాయన్నమాట ప్రెసెంట్ సొసైటీలో. ఇక్కడ మనం ఇక్కడ చూసేసుకుంటేను ఎలాంటి ప్రాబ్లమ్సే అంటే దుబాయ్లో చూసేసుకుంటేను మీకు వాళ్ళ ఫ్యామిలీస్ అరబీ ఫ్యామిలీలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి, ఎందుకంటే ఫారెన్లో ఎక్కువ మంది పనిచేస్తున్నారు కదా ఇక్కడ. నా వాళ్ళు ఒక పది పది లక్షల మంది ఉంటేను అరబీ వాళ్ళు ఇండియన్సే ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇరవై ఐదు లక్షలు ముప్పై ఐదు లక్షలు సంథింగ్ ఉన్నారు. పాకిస్తానీ వాళ్ళు ఒక ఇరవై లక్షల మంది ఉన్నారు. సో వాళ్ళ ప్ర ఫ్యామిలీస్కి, వాళ్ళ కుటుంబాలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండాను ఇక్కడ ఎక్కడ చూస్తాను కూడాను రిలాక్సేషన్ సెంటర్స్ బోల్డ్ అని ఉన్నాయి ఇక్కడ దుబాయ్లో. ఎక్కడ పెడితే అక్కడ హోటల్స్ హోటల్స్ అవే అనమాట. సో దీనివల్ల కూడాను ఇక్కడ ఈ దుబాయ్లో అంటే ఎలాంటి ఇది లేదనుకుంటాను. అంటే ఇలాంటి కేసులు పెద్దగా ఉండవు. తర్వాత భయం జనాలకి, ఇక్కడ వ్యవస్థల మీద భయం. ఇక్కడ మన దగ్గర అయితేను కోర్టులు ఇది అది అది సిస్టములో ఇన్ఫ్లుయెన్స్ అని వాడడానికి, ఇక్కడ అలాంటిది ఏమి ఉండదు. ఇంకా అంతే, జస్ట్ ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఏముండదు ఇక్కడ పోలీసుల్ని, దుబాయ్ పోలీసుల్ని. అది.